హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is your Chandu. Seemantam, engagement ఈ రెండు ఫంక్షన్స్ కవర్ చేయాలి ఒకే రోజు. ఇంకా ఆడేనే ఇదనమాట. అసలు అనుకున్నది మేమంతా ఒకటైతే, కానీ ఇంకొకటి జరిగింది. ఇంకా మామూలే కదా, ఎప్పుడైనా అలా మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరగడం. ఫంక్షన్స్ రెండు మాక్సిమం ఇంకా ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయితే అన్ని రెండు కూడా ఆఫ్టర్నూన్ అనేసి అని మేము అనుకున్నాము. కానీ లేదు, seemantam మార్నింగే స్టార్ట్ అయిపోయిందంట టెన్కి అలాగా. నేను మా ప్రసు రెడీ అవ్వడానికి లెవెన్ థర్టీ అయిపోయింది. అంటే మేము స్టార్ట్ చేసిందే టెన్కి టెన్ థర్టీకి అనమాట. ఇంకా బాబుని చూసారా, నిద్రపోతూ ఉన్నాడు. వాడిని అలాగే లేపి తీసుకొని వచ్చేసాము. అంటే కార్లో రెడీ చేద్దాంలే అనేసి అన్నట్టుగా మొత్తం కార్లోకి తెచ్చేసుకున్నాను. ఇంకా అందుకే పాపం నిద్రమొహంలో ఉన్నాడు. ఇంకా ఇంకా seemantamకి తీసుకెళ్ళడానికి శారీ, బ్యాంగిల్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా ఫార్మాలిటీస్, అవన్నీ ముందు రోజే తీసుకున్నాం. ఇంకా స్వీట్స్ అవి ఏదైనా తీసుకుందాం అనేసి అన్నట్టుగా సో ఇక్కడ బేకరీ దగ్గర ఆపామన్నమాట. ఇంకా ఎవరెవరు వెళ్తున్నామో చెప్పలేదు కదా. నేను, మా ప్రసు, విద్య, బాబు, మేము నలుగురము మాత్రమే వెళ్తున్నాము. సాగర్ని చాలా అడిగాను అనమాట రమ్మని చెప్పి, కానీ వాళ్ళ ఫ్రెండ్ engagement ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా స్కూల్ ఫ్రెండ్ కొంచెం ఇంపార్టెంట్ అని చెప్పి అదే పనిగా వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ మ్యారేజ్కి వెళ్తానో వెళ్ళాను, అందుకే ఇప్పుడు వెళ్ళేసి వస్తా అన్నట్టుగా వెళ్ళిపోయాడు. ఇంతకీ seemantam engagement ఎవరెవరో ఎక్కడెక్కడో చెప్పలేదు కదా. సో seemantam వచ్చి జోష్నవి అని చెప్పి మా అత్త కూతురు అనమాట. అండ్ engagement వచ్చి పూజ అని చెప్పి మీకు అందరికీ భాను తెలిసే ఉంటాడు, భాను వాళ్ళ చెల్లెలదనమాట. సో ఫస్ట్ ఇంకా seemantam ఇంకా అయిపోతుంది అని చెప్పి మామయ్య అయితే కాల్ చేసినాడు. ఇంకా అందుకనేసి ఫస్ట్ అక్కడికి వచ్చేసాము. అది వచ్చి ఇంకా అంగళ్ళలో ఉన్నింది. ఇంకా అందుకనేసి ఫస్ట్ అక్కడికి వచ్చేసి సో కనిపించేసి మొత్తం కొద్దిసేపు ఉండేసి తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా ఆ క్లిప్స్ అన్ని కూడా ఒకసారి చూసేసేయండి. ఇంక ఇక్కడ చూసారా, మేము వచ్చే టైంకి మ్యాక్సిమం ఇంకా ఇచ్చే వాళ్ళంతా కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫొటోస్ తీసుకుంటూ అలా ఉన్నారనమాట. కొంచెం ముందుగానే వచ్చింటే బాగుండు కదా అనిపించింది మాకైతే. సో చూసారు కదా, ఇంకా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ మొత్తం కూడా, సో ఫంక్షన్ హాల్ అన్నీ కూడా మంచిగా నచ్చాయన్నమాట నాకు. సో చూడడానికి మొత్తం బాగున్నాయి. ఇంకా అలా అయిపోగానే నేను ప్రసు కూడా వెళ్ళేసి ఇంకా ఇచ్చేస్తూ ఉన్నాం అనమాట ఇలాగా.
కొద్దిగా కొద్దిగా తిరగండి.
ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇంకా నేను మా ప్రసు కట్టుకున్న శారీస్ చూసారా, నేను కట్టుకున్నదేమో మా ప్రసుది, ప్రసు కట్టుకున్నదేమో నాది. నాకేమో కంఫర్ట్గానే ఉండింది అనమాట. పాపం మా ప్రసుకు మాత్రము ఆ శారీ అస్సలు కంఫర్ట్గా లేదంట. ఆ శారీతో బాగా ఇబ్బంది పడింది పాపము. నా వాటిల్లో తన వాటిల్లో అన్ని వెతికి వెతికి ఇదైతే బాగా కంఫర్ట్గా ఉంటుంది అని తీసుకునింది పాపం. కానీ అదే అస్సలు కంఫర్ట్గా లేదు. ఇంకా అలా అలా కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఉండిపోయింది.
ఫోటోలు అండి.
ఏమి ఏమి ఏమి?
ఆ పట్టుకోండి, అటు చూడండి.
ఇంక ఇక్కడ చూసారా, లాస్ట్లో మొత్తం ఫొటోస్ తీసుకుంటున్నారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. అలా కొంతమంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటే ఇంకా పక్కన చూసారా, సో సిస్టర్స్ అందరూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళు మొత్తము ఇంకా వచ్చినవన్నీ ప్యాక్ చేసుకోవడము, ఇంకా ఫంక్షన్ మొత్తం ఖాళీ చేసేసి వెళ్ళిపోవాలి కాబట్టి మనం మనం అన్ని సర్దుకోవాలి అనేసి అన్నట్టుగా చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఈ లాస్ట్లో ఉన్నారు చూసారా, సో తను వచ్చి జోష్నవి వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా తన మ్యారేజ్ కూడా చాలా బాగా జరిగింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా రాలేకపోయాను. మా ప్రసు వాళ్ళందరూ కూడా వెళ్ళినారనమాట.
వాళ్ళు
వేసేస్తే తీయాల.
నాది పోలంట. బాను ఫోన్ చేస్తాను విద్య, బాను ఫోన్ మీద ఫోన్ చేస్తాను, పిలుచుకు వెళ్ళిపోతున్నారు విద్య. తిన్నంగా తినుకోండి. ఉంది ఇంకా తిందామని. గీతక్క చూడు ఒకసారి.
అరే అవక్క తిరుక్కోని చూడండి, నేను అందుకే స్టాప్ చేయకుండా అట్టనే పెట్టుకున్నా.
సరే పా ఇంకా.
అత్త హైలైట్. ఇంకా చూసారు కదా, బయటికి రాగానే అలా గీత అక్క ఇంకా రమణమ్మ అత్త వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఇంకా టైం అయిపో
పోతుంది అని లంచ్ కూడా చేయకుండా వెళ్ళిపోతున్నాం అనమాట ఇక్కడ. అందుకనేసి అని అక్క తినేసి వెళ్ళండి రా అనేసి అని చెప్తూ ఉన్నారు. ఉన్నీలే అక్క అనేసి అని చెప్పి ఇంక ఇక్కడ స్టార్ట్ అయిపోయాం మళ్ళీ మేము engagement అయితే.
నేనా
రెండు క్యాన్లు.
నిజంగానే వచ్చి నేను బాగా తీసుకుని.
ఇంకా బాబుని విద్య డ్రైవింగ్ సీట్లో పెట్టుకుంటా అని చెప్పి ముందర తీసేసుకున్నాడు. అండ్ ఇక్కడ నా ఫేస్లో ఒక్కటి గమనించారా, సో స్టార్టింగ్లో ఉన్న నా ఫేస్కి ఇప్పటికీ ఏం డిఫరెన్స్ చూసారా. సో కొంచెం గ్లో కూడా పెరిగిందనమాట. నాకైతే అలాగే అనిపించింది. ఏం లేదండి, ఒక చిన్న కుంకుమ మాత్రమే. అక్కడ జోష్నవి అని చెప్పాను కదా, వాళ్ళ మమ్మీ అంటే మాకు అత్త అవుతుంది కదా, సో తను ఇంకా పసుపు కుంకుమ ఇస్తూ ఉన్నారనమాట అందరికీ కూడా. ఇంకా అలా ఇచ్చింది. సో అలా కొద్దిగా పెట్టంగానే ఏ అమ్మాయికైనా కూడా ఆ ఫేస్ గ్లోనే చేంజ్ అయిపోతుంది అనమాట. ఇంకా మాకు కూడా అలాగే అనిపించింది. ఇంకా అక్కడి నుంచి అయితే engagement వెళ్ళిపోతున్నాము. engagement అయితే దగ్గరే అనమాట, మా ప్రసు వాళ్ళ ఇంటికి దగ్గరలోనే, అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి దగ్గరలోనే అని మీనింగ్. ఏంటబ్బా ప్రసు వాళ్ళ ఇంటికి అనేసి అంటుంది అనుకోకండి, అందుకనేసి అని ముందుగానే క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇంకా అలా ముగ్గురము మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. బట్ బాబుని చూసారా, వాడే ఏదో పెద్ద డ్రైవింగ్ చేస్తున్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉన్నాడు అనమాట. మంచిగా స్టీరింగ్ పట్టుకొని దాంతో ఆడుకుంటూ, సో కాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ తీసుకుంటున్నాడు అనమాట ముందర పెట్టి. ఇంకా అలా వాడి హ్యాపీనెస్లో వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటే మేము వచ్చి మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉన్నాము.
ఇంకా అక్కడికి రాగానే చూసారా, మామయ్య ఆల్రెడీ అక్కడికి వచ్చేసినారనమాట. ఇంకా బాబు నేను తీసుకుంటారేమ్మా, మీరు వెళ్ళి తినేసి రాపోండి అని చెప్పారు. అండ్ ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ టైం అయిపోతుంది, engagement స్టార్ట్ అయిపోతుందేమో అనేసి అని వచ్చేసాము. బట్ ఇక్కడికి వస్తే ఒక వన్ అవర్ తర్వాత స్టార్ట్ అయింది. అబ్బా అదేందో అక్కడే కొద్దిసేపు ఉండేసి అదే భోజనం చేసుకొని వచ్చి తింటాం కదా అనిపించింది.
అండ్ ఇక్కడ
చూసారా బాను మా మరిది అనమాట. సాగర్ కి ఇంకా క్లోజ్ ఎవరైనా ఉన్నారు అంటే అది బానునే నాకు తెలిసినంత వరకు. ఇంకా అలా చిల్ అవుతూ ఉంటారనమాట వాళ్ళిద్దరూ కలిసినప్పుడు. ఇంక ఇక్కడ చూసారా పిన్ని కూడా వచ్చేసారు మాతో. ఇంకా విద్యాకు చూసారా ఎవరో మాట్లాడడానికి కంపెనీ దొరికారనమాట. ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉంటే మేము మాత్రం ఇలా ఇంకా చూసుకుంటూ వీడియోస్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ ఫంక్షన్లో మాకు పెట్టిన వెరైటీస్ అన్ని కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మెయిన్లీ ఫంక్షన్స్కి డిన్నర్స్కి వెళ్ళినప్పుడు ఎలా ఉన్నా కూడా ఎంతో అంత కొంచెం అడ్జస్ట్ చేసుకొని మేము తినేస్తూ ఉంటాము. బట్ మా ప్రసూకి అంతగా నచ్చలేదనమాట. ఇంకా తనకి తినాలనిపించలేదు, ఇంకా అందుకనేసి అని కొంచెం తిని లేసేసింది.
అంటే
ఇంకా అక్కడ నుంచి పైకి రాగానే ఇక్కడ చూసారా, సో పూజి తనే అనమాట. తనకి ఫొటోస్ తీయాలని చెప్పి పాపం ఒక్కదాన్నే అలా స్టేజ్ మీద నిలబెట్టేశారు. పాపం అలా ఒక్కదాన్నే నిలబెట్టేస్తే అందరూ ఫుల్ ఉన్నారు ఫంక్షన్ హాల్లో. ఇంకా ఎంతైనా కొంచెం షై అనేది ఉంటది కదా.
కళ్యాణం ఇళ్ళ పక్కింటికి రాసు పాప.
నా జుట్టు పీకద్దు, నా నగలు జుట్టు అన్ని పీకుతాను.
కళ్యాణం చెప్పినావా?
ఇద్దరు మ్యాచింగే.
ఎప్పుడు మంగళవారం పోయినా మళ్ళీ నేను
మా ఇద్దరిది మ్యాచింగ్.
అదే
వచ్చేది. రామ్మా ఎప్పుడు రా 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 అంటే పోయి మంగళవారం పోయినా మళ్ళీ నేను నేను వచ్చేది.
చూడు పార్థు పార్థు
రా, పూలు చూడొద్దులే, పూలు చూడొద్దు.
వాడు రాజావాళ్ళు ఆడికి పోతున్నారు గద్వాలకు. వాడు పోతాడు ఉంటా ఇంటికి రేపు గురువారం తొమ్మిది పది గంటలకు రామా.
జాను జాను.
గతవారం ఇంకా ఇద్దరు ఇంకా ఇద్దరు యోగులు ఉన్నారంట వాళ్ళు.
ఇంకా బాబు నేను మాత్రం ఇలా రూమ్లోకి వచ్చినామన్నమాట. ప్రసూకి ఇంకా శారీ కంఫర్ట్గా లేదని చెప్పి ఇంటికి వెళ్ళి చేంజ్ చేసుకొని వస్తా అని వెళ్ళారు ప్రసు విద్య ఇద్దరు. ఇంకా బాబుని పూజి గీతక్క వీళ్ళందరూ కూడా ఎత్తుకొని ఆడిస్తూ ఉన్నారనమాట కొద్దిసేపు అలాగా. ఇంకా ఆ క్లిప్స్ అన్ని కూడా అలాగే ఉంటే బాగుంటుంది అనేసి అన్నట్టుగా పెడుతూ ఉన్నాను నేను. అండ్ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, గీత అక్క అంటే నేను నా వీడియోస్లో ముందు చూసింటారేమో అనేసి అని అనుకుంటూ ఉన్నాను ఇంతసేపు. బట్ ఇప్పుడు నాకు గుర్తొచ్చింది, నాకు తెలిసి ఎక్కడా పెట్టలేదు అనుకుంటా. నేను సార్ ఎత్తుకొని అత్తారింటికి అని చెప్పి ఒక వీడియో పెట్టాను కదా, సో ఆ వీడియోలో పెట్టినాను నాకు తెలిసి.
అంటే తీసుకొని వచ్చి
స్వీట్స్ ఆకు ఒక్క ఇలాంటివన్నీ కూడా సో నైబర్స్ అందరికీ ఇస్తూ ఉంటారు కదా, అలా ఇస్తూ ఇస్తూ ఇంకా తనని కూడా వీడియో పె వీడియోలో పెట్టినాను నాకు తెలిసి.
తను
మా నైబర్ అండ్ మా రిలేటివ్ కూడా. సో మా సాగర్ వాళ్ళకి పిన్ని అవుతుంది, అంటే మాకు అత్త అవుతుంది అనమాట. కానీ మేము అక్క అని పిలుస్తూ ఉంటాము.
ఇంకా అప్పుడప్పుడే బాబు కొంచెం కొంచెం క్రాంకీ అవ్వడం స్టార్ట్ చేసేసాడనమాట. అసలే సమ్మర్ కదా, ఇంకా హెవీ డ్రెస్లో ఉండడము వాడికి అంతగా కంఫర్ట్గా అనిపించలేదు నాకు తెలిసి. అప్పటి వరకు ఓకే బాగానే ఉన్నాడు, ఇంకా అప్పటి నుంచి ఏడుస్తూ మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. కొద్దిసేపటికి ప్రసు వాళ్ళు వచ్చేసారు, కానీ ఇంక అప్పటికి కూడా అరుస్తూనే ఉన్నాడు ఏడుస్తూ అలాగా.
వచ్చాడా?
ఇంకా చూస్తూ ఉంటే రింగ్స్ చేంజ్ చేసుకోవడానికి లేట్ అయ్యేలాగుంది, బట్ బాబు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకనేసి అని ఇంకా వెళ్ళిపోదాం అనేసి అన్నట్టుగా మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. ఇక్కడ మామయ్య, నేను, ప్రసు, విద్య ఎంతమంది తీసుకొని వెళ్ళినా కూడా ఉండలేదన్నమాట. ఇంక ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా అందుకనేసి అని రిటర్న్ అయ్యి అలాగా ఇంటికి వచ్చేసాము. అండ్ ఇక్కడ చూసారా, సో seemantamలో ఇస్తారు కదా మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ లాగా, ఇంకా అలా పసుపు కుంకుమ అలా అన్ని ఇచ్చింటే సో అవి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను ఇలాగా. ఇంకా వీళ్ళైతే క్యారీ బాక్స్ ఇచ్చి అందులో స్వీట్ అయితే లడ్డు ఇచ్చిన్నారు. సో చాలా బాగుండింది అనమాట టేస్ట్ అదైతే. ఇంకా అప్పటికి ఫుల్ టైర్డ్ అయిపోయినాం, ఎక్కడోళ్ళు అక్కడ పడుకునేసారనమాట అందరూ కూడా. ఇంకా బాబు కూడా నిద్రపోతూ ఉన్నాడు, ఇంకా నేను కూడా వచ్చేసానమాట. సో చూసారు కదండి, ఈ వీడియో కానీ మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until tata, bye bye.